హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Amma channel. ఈరోజు నేనైతే మటన్ లివర్ కర్రీ అయితే చూపిస్తాను. నా స్టైల్లో చూసేసేయండి. అంతేకాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సరే, మరి మటన్ లివర్ కర్రీ చాలా బాగుంటుందండి. అంతేకాకుండా గ్రేవీతోటి చాలా బాగుంటుంది. నేను ఈరోజు గ్రేవీతోటి ఫ్రై కాకుండా గ్రేవీతో చూపిస్తాను. కలుపుకుంటూ తింటే మంచిగా ఉంటుంది కదా కొంచెం గ్రేవీతోటి. సరే, ముందుగా అయితే ప్యాన్ పెట్టేసుకోవాలి. కొద్దిగా దీనికి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను. అంతేకాకుండా కొన్ని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, ఒక్క టమాటో, పెద్ద టమాటా తీసుకున్నాను. కొద్దిగా అన్నీ వేసి మగ్గబెట్టుకోవాలా మంచిగా. దాంట్లోకి సాల్ట్, ఉప్పు వేస్తుంది, ఉప్పు పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని గ్రేవీ అయితే కొద్దిగా మనకి కలుపుకుంటూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అదే ఫ్రై అయితే మనకి ముక్కలతోటే సరిపోతుంది. గ్రేవీ అయితే ఒక మంచిగా ఇంట్లో అందరికీ సరిపోతుంది అనేసి నేను ఈరోజు గ్రేవీతో చేసి మీకు చూపిస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు అల్లం వెల్లుల్లి మరియు అంతేకాకుండా కొబ్బరి, జీడిపప్పు మరి మొత్తం కలిపి ఉల్లిపాయలు మొత్తం కలిపి రోట్లో నూరానండి. నూరిన పేస్ట్ అయితే రోట్లో నూరిన పేస్ట్ అయితే వేస్తున్నాను. కొద్దిగా గ్రేవీతో ఇలా అల్లం మరియు కొబ్బరి, రెండు ఉల్లిపాయలు వేసానండి. జీడిపప్పు కొద్దిగా వేసి మొత్తం పేస్ట్ అయితే నూరాను. ఒక చెంచా అయితే ఫుల్ చెంచా వేస్తున్నాను. నాకైతే కారం ఎక్కువ ఉండాలా, ఏ అందులో చికెన్స్కి మటన్స్కి కారం ఉంటేనే బాగుంటుంది. నేనైతే ఈరోజు అయితే ఘాటుగానే కారం వేస్తున్నాను. నాకైతే ఇలా ఘాటుగా కారం వేయటం అంటేనే ఇష్టం. సరే, మీరైతే కొంచెం తక్కువ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన అనేది పోయేదాకా కొద్దిగా మగ్గబెట్టుకోండి మంచిగా. మగ్గబెట్టుకున్న తర్వాత వాటర్ అనేది కొద్దిగా యాడ్ చేయండి. కొద్దిగా వాటర్ వేసుకుంటే గ్రేవీ అనేది అవుతుంది, మనకి గ్రేవీ వస్తుంది, చిక్కటి గ్రేవీ అనేది వస్తుంది. వాటర్ వేసుకోవాలి, కొంచెం ఎక్కువనే వాటర్ వేసాను నేనైతే. పిల్లలు ఎక్కువగా ఫ్రై అడుగుతూ ఉంటారు, కాకపోతే గ్రేవీతోటి కలుపుకుంటూ ఉంటే అన్నం తినేస్తాము. ఇక నేనైతే వాటర్ అయితే ఇంకా యాడ్ చేశాను. తర్వాత చాలామంది బ్లడ్ కర్రీ ఇట్లా మటన్ బ్లడ్ కర్రీ కూడా బాగుంటుందండి. అంతేకాకుండా లివర్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. మటన్ బ్లడ్ కర్రీ చాలామంది తినరు. మనకి ఎన్నో పోషకాలు కలిగిన ఈ మటన్ లివర్ కర్రీ కాకుండా బ్లడ్ కర్రీ కూడా చాలా మంచిదండి. మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఇట్లా mutton blood curry, liver curry తీసుకుంటూ ఉండండి. మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గుతాయి, కొంచెం కవర్ అవుతుంది. బలం కూడా తక్కువైతే కూడా మనకి మోకాళ్ళ నొప్పులు వస్తాయంట.
ఇక నేనైతే ఎక్కువ వాటర్ అయితే వేసాను. వేసిన తర్వాత ఇక మటన్ ముక్కలు అయితే వేసాను. మటన్ బ్లా మటన్ లివర్ కర్రీ అయితే ముక్కలు అయితే వేసానండి. ఇక ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసాను. అంతేకాకుండా అన్ని గరం మసాలా అయితే వేసాను. మటన్ గరం మసాలా ఉంటుంది, అదైతే వేసాను. పౌడర్ అయితే నేను ఇంట్లోనే నూరాను అన్నీ మసాలా దినుసులతోటి. ఇక చూస్తుంటే మాత్రం నోరూరుతుంది కదా, ఇక వెయిట్ చేయలేము, తినడానికైతే రెడీగా ఉన్నా. మొత్తానికైతే నాకు కాజాలంటే చాలా ఇష్టం. ఇటు మటన్ లివర్ కర్రీ అంటే చాలా ఇష్టము. అంతేకాకుండా చికెన్లో కాజాలంటే కూడా చాలా ఇష్టము. ఇక అంతేకాకుండా ఇంకా రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక ముక్కలు అయితే చూస్తుంటే అసలు వీడియో కూడా తీయాలని లేదు, తినాలని ఉంది, అంత బాగున్నాయి ముక్కలైతే. నాకైతే చాలా ఇష్టము మటన్ లివర్ కర్రీ చాలా ఇష్టము. చికెన్ కర్రీ కూడా ఇష్టము. చికెన్లో లివర్స్ అంటే చాలా ఇష్టము, ఎందుకంటే టేస్ట్ బాగుంటాయి కాబట్టి. అంతే బలమని కాదు, ముందు టేస్ట్ కోసం. కానీ ఈరోజు మాత్రానికి వేడి వేడి రైస్లోకి ఇట్లా సర్వ్ చేసుకొని వేడి వేడి రైస్లోకి ఇలా మటన్ లివర్ కర్రీ వేసుకొని కొద్ది కొబ్బరి పౌడర్ చల్లుకొని తింటే మస్తు ఉంటుందండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. మరి మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ అయితే చేయండి. వీడియో అయితే ఫుల్ వీడియో మీకైతే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నా, చూసేయండి. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. కర్రీ మాత్రం వేడి వేడిగా అదిరిపోతుంది. ఇక నోట్లో వేసుకోవడానికి రెడీగా ఉంది. ఇక నేను వీడియో అయితే ఆఫ్ చేసేస్తున్నాను.